నమస్కారం. AZ News 999, AZ News 999 ఛానల్కి స్వాగతం. ఈ రోజు వారం శనివారం, తేదీ డిసెంబర్ 20, 2025. జాతీయ, అంతర్జాతీయ మరియు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తాజా నిక్కచ్చిన వార్తా సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మా ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక ఈ రోజుటి వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు డిసెంబర్ 20 టాప్ 20 ప్రధాన వార్తలు. దేశవ్యాప్తంగా రేపు అనగా ఆదివారం నాడు 5 ఏళ్లలోపు పిల్లలందరికీ పోలియో చుక్కల కార్యక్రమం జరగనుంది. తల్లిదండ్రులు ఈ విషయాన్ని తప్పక గమనించాలి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర మరియు ఒడిశా తీర ప్రాంతాల్లో ఈ రోజు మరియు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 5 డిగ్రీల కంటే తక్కువకు పడిపోవడంతో ప్రజలు గజగజ వణుకుతున్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. ఈ సెషన్లో కేంద్ర ప్రభుత్వం 14 కీలక బిల్లులకు ఆమోదం తెలిపింది. రాబోయే సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ మరియు విశాఖపట్నం మధ్య మరో 20 ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. అంతర్జాతీయ మార్కెట్లో ముడిచమురు ధరలు తగ్గడంతో పెట్రోల్, డీజిల్ ధరలు స్వల్పంగా తగ్గే అవకాశం ఉందని పెట్రోలియం శాఖ వర్గాలు తెలిపాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఈ వారాంతంలో ట్రాఫిక్ ఆంక్షలు అమలులో ఉంటాయి. ముఖ్యంగా ట్యాంక్ బండ్ పరిసరాల్లో వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకోవాలి. తెలంగాణలో రైతు రుణమాఫీ మూడో విడత నిధులు సోమవారం నాటికి రైతుల ఖాతాల్లో జమ అయ్యేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఏపీలోని ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి విద్యార్థులకు జనవరి నుంచి ప్రత్యేక తరగతులు నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం భక్తుల రద్దీ కొనసాగుతోంది. సర్వదర్శనానికి సుమారు 12 గంటల సమయం పడుతోంది. అమెరికాలో H-1B visa నిబంధనల సవరణపై ప్రవాస భారతీయుల్లో ఆందోళన నెలకొంది. దీనిపై భారత విదేశాంగ శాఖ చర్చలు జరుపుతోంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ వారం నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ 500 పాయింట్లు పతనమయ్యింది. ప్రముఖ మొబైల్ సంస్థ జియో తన వినియోగదారుల కోసం న్యూ ఇయర్ ఆఫర్ కింద కొత్త ప్రీపెయిడ్ ప్లాన్లను ఈ రోజు విడుదల చేసింది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భవానీ దీక్షల విరమణ ముగిసింది. ఆలయ పరిసరాలను శుభ్రం చేసే పనులను అధికారులు ప్రారంభించారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో 1000 కోట్ల రూపాయలను కేటాయించే అవకాశముంది. ఏపీలో రేషన్ కార్డుల ఏరివేత ప్రక్రియపై వస్తున్న విమర్శల నేపథ్యంలో ప్రభుత్వం అర్హులైన ఎవరి కార్డులు తొలగించమని స్పష్టత ఇచ్చింది. భారత క్రికెట్ జట్టు రేపటి నుంచి దక్షిణాఫ్రికాతో జరగబోయే ప్రాక్టీస్ మ్యాచ్ కోసం సిద్ధమైంది. రోహిత్ శర్మ సేన మైదానంలో కఠిన సాధన చేస్తోంది. తెలంగాణలోని నిరుద్యోగులకు శుభవార్త. గ్రూప్ 3 ఫలితాలు జనవరి మొదటి వారంలో విడుదలయ్యే అవకాశం ఉందని సమాచారం. ఢిల్లీలో వాయు కాలుష్యం కారణంగా ప్రాథమిక పాఠశాలలకు సెలవులు కొనసాగుతున్నాయి. పరిస్థితి మెరుగుపడే వరకు ఆన్లైన్ క్లాసులు ఉంటాయని ప్రభుత్వం తెలిపింది. బంగారం ధరలు ఈ రోజు స్థిరంగా ఉన్నాయి. 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 76,000 రూపాయల వద్ద కొనసాగుతోంది.
రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. పార్లమెంట్ ముగింపు. పార్లమెంట్ శీతకాల సమావేశాలు నిన్నటితో ముగిశాయి. సభలో ప్రతిపక్షాల ఆందోళనల మధ్యనే పలు కీలక బిల్లులు పాసయ్యాయి. రాహుల్ గాంధీ నిరుద్యోగ సమస్యపై ప్రభుత్వం సమాధానం చెప్పలేదని విమర్శించగా, హోంమంత్రి అమిత్ షా దేశ భద్రత విషయంలో రాజీపడేది లేదని స్పష్టం చేశారు. ఏపీ రాజకీయాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై వైసీపీ ఎంపీలు ఢిల్లీలో నిరసన కొనసాగిస్తుండగా, రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే తమ లక్ష్యమని టీడీపీ మంత్రులు చెబుతున్నారు. Telangana politics. BRS working president KTR Congress ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలుపై ప్రజాగళం పేరుతో జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ వార్తలు. టాప్ 10 ముఖ్యాంశాలు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు తుఫాను హెచ్చరిక జారీ అయ్యింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిక జెండాలు ఎగురవేశారు. పోలవరం ప్రాజెక్టు కాపర్ డ్యాం పనుల పురోగతిని పరిశీలించేందుకు ఢిల్లీ నుంచి నిపుణుల బృందం సోమవారం రానుంది. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికుల కోసం ఏపీఎస్ఆర్టీసీ ముందస్తు రిజర్వేషన్ సేవలను ప్రారంభించింది. ప్రకాశం జిల్లాలో పొగాకు రైతులు గిట్టుబాటు ధర కోసం ఆందోళన బాటపట్టారు. బోర్డు అధికారులతో చర్చలు జరుపుతున్నారు. గుంటూరు ఆసుపత్రిలో నూతన డయాలసిస్ బ్లాక్ను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రారంభించారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో నాణ్యత పెంచేందుకు నెయ్యి కొనుగోలు నిబంధనలను టీటీడీ మార్చింది. ఏలూరు జిల్లాలో నకిలీ ఎరువుల విక్రయ కేంద్రాలపై వ్యవసాయ శాఖ అధికారులు దాడులు చేశారు. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పంపిణీ చేసే గుడ్ల నాణ్యతపై కలెక్టర్లు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. కర్నూల్లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్తో న్యాయవాదులు నేడు కూడా విధులు బహిష్కరించారు. అనంతపురంలో కియా పరిశ్రమ అనుబంధ సంస్థల్లో స్థానికులకు 75% ఉద్యోగాలు ఇవ్వాలని యువజన సంఘాలు డిమాండ్ చేశాయి. తెలంగాణ వార్తలు. టాప్ 10 ముఖ్యాంశాలు. రాష్ట్రంలో రేపు ఆదివారం జరిగే పోలియో చుక్కల కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. 5 ఏళ్లలోపు పిల్లలందరికీ చుక్కలు వేయించాలని మంత్రి కోరారు. హైదరాబాద్లో ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు వీకెండ్స్లో IT కారిడార్లో ప్రత్యేక ఆంక్షలు విధించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను చలి వణికిస్తోంది. గిరిజన ప్రాంతాల్లో ప్రజలు చలిమంటలను ఆశ్రయిస్తున్నారు. మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టుపై ప్రజల అభిప్రాయ సేకరణకు ప్రభుత్వం ప్రత్యేక వెబ్సైట్ను ప్రారంభించింది. యాదాద్రి ఆలయ గోపురానికి బంగారు తాపడం పనులను వేగవంతం చేయాలని దేవాదాయ శాఖ ఆదేశించింది. సింగరేణి కాలరీస్లో వారసత్వ ఉద్యోగాల అంశంపై యాజమాన్యం, కార్మిక సంఘాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. Hyderabad book fair NTR స్టేడియంలో సందడిగా సాగుతోంది. పుస్తక ప్రియులు భారీగా తరలివస్తున్నారు. వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో హాస్టల్ సమస్యలపై విద్యార్థులు వైస్ ఛాన్సలర్ను ఘెరావ్ చేశారు. రాష్ట్రంలో రేషన్ డీలర్ల సమస్యలను పరిష్కరిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి హామీ ఇచ్చారు. మేడ్చల్ జిల్లాలో భూ ఆక్రమణలపై హైడ్రా అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. దేశ వార్తలు. ఢిల్లీ చలి. దేశ రాజధాని ఢిల్లీలో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. పొగమంచు కారణంగా నేడు కూడా పలు విమానాలు, రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. Railway record. Vande Bharat sleeper రైళ్ల ట్రయల్ రన్ విజయవంతమైందని, త్వరలోనే ఢిల్లీ ముంబై మధ్య మొదటి సర్వీస్ నడుస్తుందని రైల్వే మంత్రి ప్రకటించారు.
ప్రపంచ వార్తలు. క్రిస్మస్ ట్రావెల్. క్రిస్మస్ పండుగ దగ్గర పడుతుండటంతో అమెరికా, యూరప్ దేశాల్లో విమానాశ్రయాలు కిటకిటలాడుతున్నాయి. మంచు తుఫాను కారణంగా కొన్ని విమానాలు రద్దయ్యాయి. ట్రేడ్ వార్. చైనా వస్తువులపై అమెరికా సుంకాలు పెంచడంతో ప్రపంచ వాణిజ్య సంస్థ WTOలో చైనా ఫిర్యాదు చేసింది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. ఐఫోన్ తయారీ. టాటా ఎలక్ట్రానిక్స్ సంస్థ తమిళనాడులోని ప్లాంట్లో ఐఫోన్ కాంపోనెంట్స్ తయారీని రెట్టింపు చేయనున్నట్లు ప్రకటించింది. స్టాక్ మార్కెట్. వారాంతం కావడంతో మార్కెట్లకు సెలవు. నిన్నటి ముగింపు ప్రకారం నిఫ్టీ 25,000 పాయింట్ల దిగువన ముగిసింది. క్రిప్టో. బిట్కాయిన్ ధరలు మళ్లీ పుంజుకుంటున్నాయి. $70,000 మార్కును దాటినట్లు మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. Cricket. Team India head coach Gautam Gambhir దక్షిణాఫ్రికా సిరీస్కు కుర్రాళ్లను సిద్ధం చేస్తున్నారు. బౌలింగ్లో మార్పులు ఉండే అవకాశం ఉంది. ప్రో కబడ్డీ. ఈ రోజు రాత్రి హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో తెలుగు టైటాన్స్ మరియు బెంగళూరు బుల్స్ మధ్య ఆసక్తికరమైన మ్యాచ్ జరగనుంది. టెన్నిస్. ఆస్ట్రేలియన్ ఓపెన్ క్వాలిఫైయర్స్ కోసం భారత క్రీడాకారులు మెల్బోర్న్ చేరుకున్నారు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. పోలియో సండే. రేపు డిసెంబర్ 21 ఆదివారం నాడు పోలియో చుక్కల కార్యక్రమం ఉంది. 5 ఏళ్లలోపు పిల్లలున్న తల్లిదండ్రులు మర్చిపోవద్దు. తుఫాను హెచ్చరిక. కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది కాబట్టి బీచ్లకు వెళ్లకండి. వాతావరణ సమాచారం. తెలంగాణ. రాబోయే 2 రోజులు చలిగాలులు వీస్తాయి. రాత్రివేళల్లో బయటకు వెళ్లేటప్పుడు స్వెటర్లు, మఫ్లర్లు ధరించడం మంచిది. ఆంధ్రప్రదేశ్. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉద్యోగ ఉపాధి. రైల్వే జాబ్స్. రైల్వేలో ఎన్టీపీసీ ఉద్యోగాలకు దరఖాస్తు గడువు సమీపిస్తోంది. డిగ్రీ అర్హత ఉన్నవారు వెంటనే అప్లై చేసుకోండి. Bank notification. Union Bank of ఇండియాలో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఆర్మీ ర్యాలీ. సికింద్రాబాద్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించిన అడ్మిట్ కార్డులు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి ఈ రోజు ఉదయం సమగ్ర వార్తా విశేషాలు. దేశ, విదేశీ మరియు స్థానిక వార్తల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, అలాగే జాబ్ నోటిఫికేషన్స్ పొందడానికి చూస్తూనే ఉండండి AZ news 999, AG news 999. రేపు ఆదివారం స్పెషల్ న్యూస్తో మళ్లీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.